ప్రియమిత్రులు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. ఊహ తెలిసే వరకు పిల్లల్ని గారాబం చేయొచ్చు కానండి, ఒకసారి ఊహ తెలిసిన తర్వాత వారికి గారాబంతో పాటు క్రమశిక్షణ, సంస్కారం నేర్పాలండి. పిల్లలకి అవసరమైనంత తప్ప మనం సంపాదిస్తున్నాం కదా అని వారు అడిగిన ప్రతి వస్తువు కొని ఇవ్వకూడదండి. వారి కష్ట సుఖాలు తెలిసేట్టు చేయాలట. పిల్లలకి చదువుతో పాటు మానవతా విలువలు కూడా నేర్పాలండి. ఎందుకంటే నాడు పూర్వం సాంకేతిక విజ్ఞానం లేకపోయినా విలువలు ఉండేవి. నేడు సాంకేతిక విజ్ఞానం పెరిగింది, విలువలు తగ్గిపోయాయండి. ఇంకో విషయం అండి, మనందరం చేసే పెద్ద తప్పు ఏంటంటే పిల్లలు ఎదురుగుండా దెబ్బలాడుకోవడం, తగులాడుకోవడం, వాదాలు పెంచుకోవడం. అది పిల్లల భవిష్యత్తు మీద ప్రభావం చూపిస్తుందని మనం ఎవరూ గ్రహించట్లేదండి. ఇలాంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలు మంచి పౌరులుగా ఎదుగుతారు. అది సమాజ శ్రేయస్సుకి అవసరం కూడా. ఛైల్డ్ సైకాలజీ చాలా భిన్నంగా ఉంటుందండి. అర్థం చేసుకోవడం చాలా కష్టం అన్నమాట. పిల్లల అభిరుచులు, వారి అభిప్రాయాలు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. చదువుతో పాటు ఆ టాలెంట్ మనం ప్రోత్సహించాలి. అంతేగాని చదువు రాలేదు, చదువు రాలేదు అని వాళ్ళని ఇబ్బంది పెట్టడం కంటే అన్నిటిలోనూ ఒక్కొక్కళ్ళు ఐక్యూ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కళ్ళు తక్కువ ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళని సెట్ చేసుకోవాలి, సెట్ చేయాలి, వాళ్ళని సరిచేయాలి. వాళ్ళ టాలెంట్ ఇంప్రూవ్ చేస్తూనే చదువులో కూడా దృష్టి పెట్టించాలి, సున్నితంగా చెప్పాలి. అలా అంతేగాని మన అభిప్రాయాల్ని వారి మీద బలవంతంగా రుద్దకూడదు. ఎందుకంటే పిల్లలు ఒత్తిడికి గురవుతారండి, దాంతో మొండిగా తయారవుతారు. వారిని చాలా సున్నితంగా ట్యాకిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజుల్లో మీకు తెలిసిందే కదా, బహిరంగ ప్రదేశాల్లో తాగుడు, పవిత్రమైన విద్యాలయాల్లో డ్రగ్స్ వాడకం ఎక్కువైపోయిందండి. ఇదంతా సమాజాన్ని పట్టిన రోగం అన్నమాట. ఇప్పుడు శారీరక రుగ్మత, జబ్బు తగ్గించుకోకపోతే ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి కష్టం. కానీ సామాజిక రుగ్మత అంటే సమాజానికి పట్టిన చీడ వదిలించుకోకపోతే మరి సమాజానికి కష్టం, దేశానికి నష్టం అండి, దేశానికి ప్రమాదం కూడా. అందుకే చదువుతో పాటు సంస్కారం, క్రమశిక్షణ చిన్నప్పటి నుంచే నేర్పాలంటారు. పిల్లల్ని వారి మూమెంట్స్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలండి. మనం వారికి ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి వస్తారు, లేటుగా వస్తే అడుగుతూ ఉండాలి, మందలిస్తుండాలి సున్నితంగా. వాళ్ళు ఏదైనా తప్పులు చేసినా, లేటుగా వచ్చినా చాలా సున్నితంగా మందలించాలి. మళ్ళా గట్టిగా గొడవ పడితే ఏమవుతుందనే ఆందోళన ఉంటుంది కదా మనకి. అసలు వీటన్నిటికంటే వారితో కొంత సమయం పెద్దలు గడపాలండి, తల్లిదండ్రులు గడపాలి. మరి మనమేమో టీవీ సీరియల్స్ అని, సెల్ ఫోన్స్ అని, గంటల తరబడి సెల్ ఫోన్స్ అని మనమే అడిక్ట్ అయిపోతాం. మరి వాళ్ళు కూడా అలాగే తయారవుతారు. మనకి పనులకు అడ్డు వస్తున్నారనో, లేకపోతే అల్లరి చేస్తున్నారనో, లేకపోతే తినడం లేదనో వారికి ఏంటంటే ల్యాప్‌టాప్‌లు, సెల్ ఫోన్‌లు ఇవన్నీ అలవాటు చేస్తాం. వాళ్ళు కూడా అడిక్ట్ అయిపోతుంటారనమాట. అది ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయిందండి. ఇంకో విషయం అండి, బంధువుల్ని, స్నేహితుల్ని పిల్లలకి పరిచయం చేయాలి. పరిచయం ఎవరేంటో అనేది వాళ్ళకి తెలియాలి. ఈ రోజుల్లో అది పిల్లలకి బంధువులెవరో, స్నేహితులెవరో ఇవన్నీ కూడా తెలిసే పరిస్థితి లేదు. ఇంటికి ఎవరైనా వస్తే మర్యాదగా పలకరించడం కూడా మనం పిల్లలకి అలవాటు చేయాలండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, పిల్లలు చాలా తెలివైన వాళ్ళండి. వాళ్ళు తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తే అదే ఫాలో అవుతారండి. అందువల్ల వాళ్ళని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, పిల్లల్ని ఇతరుల ముందు, ముఖ్యంగా పిల్లల ముందు పొగడకూడదు, తిట్టకూడదు. ఎందుకంటే ఒకళ్ళని పొగిడితే మిగతా వాళ్ళు బాధపడతారు. ఈ పిల్లని తిడితే ఇతరుల ముందు ఈ పిల్లలు బాధపడతారు. అందుకే వాళ్ళని ఏదన్నా పొగడాలన్నా, తిట్టాలన్నా మీరు సెపరేట్‌గా పిలిచి వాళ్ళని పొగడండి, తిట్టండి. ఈ విషయం పెద్దవాళ్ళకి కూడా వర్తిస్తది కదండీ! పెద్దవాళ్ళు కూడా అంతే. అలాగే ఉంటుంది. పొగిడితే మిగతా వాళ్ళకి కోపం, తిడితే వీళ్ళకి కోపం. కాబట్టి ఇదంతా జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి. పిల్లలు అడిగిన ప్రతి వస్తువు కొనకుండా వారితో మనం కొంత సమయం గడపాలి. అలాగే కలిసి భోంచేయాలి, కలిసి బయటికి వెళ్ళాలి. ఇంకో విషయం అండి, పిల్లలకి తండ్రి ఇచ్చే గొప్ప గిఫ్ట్ ఏంటంటే, పిల్లలతో రోజు కొంత సమయం గడపటం. అప్పుడు పిల్లలకి చాలా ఆనందంగాను, సంతోషంగాను ఉంటుంది. వాళ్ళు మన దారిలోకొస్తారు. మనం వాళ్ళ దారిలోకెళ్ళి చెప్పే పరిస్థితి లేదు కాబట్టి, వాళ్ళు మన దారిలోకి తెచ్చుకొని జాగ్రత్తగా ఒక్కోసారి మనం కూడా వాళ్ళ దారిలోకి వెళ్ళి చెప్తూ ఉండాలి. అప్పుడు అప్పుడేంటంటే ఈ కాన్‌ఫ్లిక్ట్ అని పిల్లలకి, తల్లిదండ్రుల మధ్యలో కాన్‌ఫ్లిక్ట్ ఉండదనమాట. చాలా చైల్డ్ సైకాలజీ మరి చాలా జాగ్రత్తగా ట్యాకిల్ చేస్తుండాలి. ఇదో పెద్ద సబ్జెక్టు. కాబట్టి తల్లిదండ్రులకి నేను చెప్పగలిగే సూచన ఏంటంటే, పూర్వం పిల్లలు కాదండి. ఇప్పుడు చాలా తెలివైన ఫాస్ట్‌గా ఉన్నారు. కాబట్టి వాళ్ళతోటి జాగ్రత్తగా మనం గమనిస్తూ వాళ్ళని దారిలో పెడుతూ, ఎందుకంటే లేకపోతే దారి తప్పుతారు.
మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందండి. మరి అందుకే అరిస్టాటిల్ అనే తత్వవేత్త ఏమంటాడంటే, educating the mind without educating the heart is no education at all అండి. చాలా బాగా చెప్పాడు కదండి. మరి అది మనం ఏంటంటే ఒక మైండ్‌ని ఎడ్యుకేట్ చేయటం కాదు, హార్ట్‌ని కూడా. హార్ట్‌లో హృదయాన్ని అంటే మానవత్వం కూడా నేర్పాలి. మానవతా విలువలు కూడా నేర్పాలి. ఒక చదువు ఒకటే కాదు కదండీ! మనం అన్నీ వాళ్ళకి తెలియాలి. యువత దారి తప్పితే సమాజం సర్వనాశనం అయిపోతుందండి. అలాగే దేశ భవిష్యత్తుకి ప్రమాదం. అలాంటి యువతని దారిలో పెట్టాల్సిన బాధ్యత మరి ప్రభుత్వం అనేది, అలాగే సమాజం అనేది కూడా. సమాజం అంటే ఎవరండి? మనందరం. మనందరం కలిసి మనకెందుకులే అని ఊరుకుంటే రేపు అందరు పిల్లలు అలాగే తయారవుతారు. ఈ బహిరంగ ప్రదేశాల్లో బాగా తాగుడు, డ్రగ్స్ ఎక్కువైపోయిందండి. కాలనీల్లోకి వస్తుంటారు. వేరే కాలనీ నుంచి మన కాలనీకి వస్తారు. ఎందుకంటే వాళ్ళ కాలనీలో చేస్తే తెలిసిపోతుందని మన కాలనీకి వస్తారు. పైగా వాళ్ళని పేరెంట్స్ ప్రొటెక్ట్ చేస్తున్నారండి, సపోర్ట్ చేస్తున్నారు. ఏదైనా అడిగితే మీ పిల్లలు ఇక్కడికి వచ్చి ఇలా చేస్తున్నారంటే, ఆ పిల్లలు కదండీ ఎంజాయ్ చేయనివ్వండి, అది ఏముందా మీకు పోయింది ఏముంది అనే తల్లిదండ్రులు ఉన్నారు. ప్రాక్టికల్‌గా చూసిన కేసులు ఉన్నాయి. కాబట్టి అది మంచి పద్ధతి కాదు కదండీ. ఒక ఆయన చెప్పాడు, ఏమండి ఇలా మీ పిల్లలు ఇక్కడికి వచ్చి తాగుతున్నారంటే, చెప్తానులేండి ఇంకా వేరే చోటుకి వెళ్ళి తాగమని చెప్తానులేండి అన్నాడు. ఎంత విచిత్రంగా ఉందో చూడండి. ఇంకొక ఆవిడ అర్ధరాత్రి వరకు వాళ్ళ పిల్లలు మగపిల్లలతో వాళ్ళ అమ్మాయి వచ్చి కాలనీలో తాగుతుంటే ఇలాగా ఆ అమ్మాయిని అడిగితే, కావాలంటే మా అమ్మాయి ఫోన్ చేసుకోండి అంది. ఫోన్ చేస్తే పెద్ద హంగామా చేసింది ఆమె వచ్చి. ఏమైంది, మీకేమైంది, మీకేం నష్టం, నా పిల్ల తాగుతుంది, తిరుగుతుంది, ఏదైనా చేస్తుంది, మీరెవరు అడగటానికన్నా పరిస్థితుల్లో. పోలీసులు పిలిస్తే కూడా ఏం చేయలేకపోయారండి. ఏం చేస్తారు? ఆడపిల్లని అర్ధరాత్రి కూడా ఆడని తీసుకెళ్ళలేరు కదా. మరి పరిస్థితి ఎంత దారుణంగా ఉందని నేను చెప్పడానికి ఈ వీడియో చేయాల్సి వచ్చిందండి. కాబట్టి ఎవరి పిల్లల్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిది. ఇలాంటి అతి మంచిది కాదండి. కాబట్టి ఇది సమాజానికి, దేశానికి కూడా చాలా నష్టం కలుగజేస్తుంది. వీడియో పెద్దగా చెప్పాల్సి వచ్చింది, ఎందుకంటే పెద్దగా అయింది. ఇవన్నీ చెప్పకపోతే మరి అన్ని పాయింట్లు కవర్ కాదు కదండి. ఇంకా కొన్ని ఏమన్నా చెప్పదలుచుకుంటే మళ్ళీ ఇంకో వీడియోతో మీకు ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, దయచేసి నా Rana Daily Talks కి సబ్స్క్రైబ్ చేయండి. మరో ప్రజలకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.